ఎవరి ప్రభుత్వంలో అరాచకం జరిగిందో ప్రజలకు బాగా తెలుసునన్నారు ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు. గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు అన్ని ఇన్ని కావన్నారు. అయితే గవర్నర్ ప్రసంగాన్ని సైతం వైసీపీ అడ్డుకోవడం దుర్మార్గమని విమర్శించిన యరపతినేని జగన్ ఆయన పార్టీ నేతలకు బుద్ధిరాదని ఎద్దేవా చేశారు. వినుకొండ ఘటనను రాజకీయంగా వాడుకోవాలని జగన్ ప్రయత్నిస్తున్నారని ఆరోపించిన యరపతినేని ఇప్పుడు సిగ్గు లేకుండా ఢిల్లీ వెళ్లి ధర్నా ఎందుకు చేస్తున్నారంటూ ప్రశ్నించారు.
పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక అరాచక ప్రభుత్వం, ఒక సైకో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేయాలన్న ఉద్దేశంతో అనేక అవాంతరాలు సృష్టించినప్పటికీ ఈరోజు మరలా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అఖండమైన మెజార్టీతోని గెలిచిన తర్వాత ఏ రాజధాని లేకుండా చేయాలని చూశారో అదే రాజధానికి ఈరోజు మరలా కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం. గౌరవ భారతదేశ ప్రధానమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయబడిన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఒక దశలో ఇక్కడ ఉండదేమో రాజధాని అనే పరిస్థితుల్లో మరలా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి మరలా ఒక అద్భుతమైన రాజధాని కట్టేదానికి కేంద్ర సహకారం కూడా తీసుకోవటం, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నిర్మాణానికి ఎంత నిధులైతే అవసరమవుతాయో అంత నిధులు కూడా ఇస్తానని చెప్పి కూడా చెప్పటం, ప్రాంతాల వారీగా అభివృద్ధి దానికి కూడా నిధులు ఇస్తామని చెప్పటం ఆంధ్రప్రదేశ్కి ఒక శుభ పరిణామం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మా సొంతం అనుకున్నారు, మా పార్టీ సొంతం అనుకున్న వ్యక్తులు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళలో ఇంకా మార్పు రాల. ఐదు సంవత్సరాలు అరాచకం సృష్టించారు. వందలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చంపి ఆస్తులు ధ్వంసం చేసి అరాచకాలు చేసిన వ్యక్తులు నిన్నగా మన వినుకొండలో వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళే ఒక వ్యక్తిగతమైన కక్షలతోని ఒక హత్య జరిగితే దాన్ని పెద్ద రాజకీయం చేసి నిన్న చూస్తే నానాయాగి చేసి అప్పుడే నెల రోజులకే రాష్ట్రపతి పరిపాలన విధించాలా, నెల రోజులకే ఢిల్లీలో పోయి ధర్నాలు చేయాలా?
పోలీసుల్ని మీకు మూడు సింహాలు ఉన్నాయి, మీకు గుర్తులేదా అని బెదిరించడం అర్థం చేసుకోవాలి. ఐపీఎస్ఎల్ని, ఐఏఎస్ఎల్ని ఏ విధంగా వాళ్ళ ప్రతిష్ట దిగజార్చారు, ఏ విధంగా దాసోహం అన్నారు. సిఐడిల్లో, ఏసీబీల్లో, విజిలెన్సుల్లో మీ జాగీర్లుగా తయారు చేసుకొని వ్యవస్థలు నాశనం చేసుకొని ఈరోజు నెల రోజులకే మీకు ఓర్చుకోలేకపోతున్నారంటే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ విధంగానే ప్రవర్తించుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడేది.